స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిమళ సువాసన అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనము. రక్షింపబడు వారి పట్లను నశించుచున్న వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనయై ఉన్నాము. స్నేహితులారా, వేల సంవత్సరాల నుండి సువాసనను, మంచి వాసనను అనేక రీతులుగా మానవ జీవితంలో ప్రాముఖ్యమైన విషయములకు వాడుతూ ఉన్నారు. వైద్య శాస్త్రంలో సువాసనలను వాడుతూ ఉన్నారు. ఒక మనిషి ఆరోగ్యంగా జీవించడానికి సువాసనలు ఉపయోగపడుతూ ఉన్నవి. మంచి జీవితాన్ని జీవించడానికి, సంతోషాన్ని అనుభవించడానికి, అతని యొక్క మానసిక స్థితి పాజిటివ్గా ఉండడానికి, అతని మానసిక స్థితి సంతోషంగా ఉండడానికి ఈ సువాసనలను వినియోగించేటటువంటి వారుగా ఉన్నారు. అలాగుననే అనేక మతములయందు దేవుని ఆరాధనలయందు సువాసనను వినియోగిస్తూ ఉన్నారు. సుగంధ ద్రవ్యములను కాల్చిన పిదపనే వారి వారి ప్రార్థనలను ప్రారంభించే పరిస్థితులను మనము ఎరిగినటువంటి వారము. యూదుల విశ్వాస జీవితంలో పాత నిబంధన కాలంలో కూడా సువాసనలు ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషించినవి. ధూపము వెయ్యండి అని దేవుడు వారికి సెలవిచ్చినప్పుడు వారు తమ ఆరాధనల యందు ధూపమును వేసినటువంటి వారుగా ఉన్నారు. మరి దేవుడు బలి అర్పించిన తర్వాత ఆ మాంసమును కాల్చినప్పుడు దాని యొక్క వాసనను గ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రీతిగా విశ్వాస జీవితంలో సువాసనలు అనేవి ఎన్నో రీతులుగా ప్రాధాన్యత వహించినట్లు మనం గమనిస్తాం. అయితే స్నేహితులారా, ఒక గొర్రెలు కాసేటటువంటి వ్యక్తి దగ్గర, చేపలు పట్టేటటువంటి వ్యక్తి దగ్గర వారు ఆ పనిలో ఉన్నారు, వాటితో సహవాసం చేస్తూ ఉన్నారు కనుక చేపల వాసన, గొర్రెల వాసన ఆ వ్యక్తుల ద్వారా మనము గ్రహించేటటువంటి వారంగా ఉంటాం. దీని అర్థం ఏమిటంటే మనం దేనితో సహవాసం చేస్తామో ఆ యొక్క వాసన మన శరీరం నుండి బయటకు రావడాన్ని మనము గమనిస్తాం. లోకంతో సహవాసం చేస్తే లోక సంబంధమైనటువంటి గుణములు, కోపము, ద్వేషము, కపటము, మోసము ఇవి మన వాసనగా ఉంటవి. దేవునితో సహవాసం చేసినప్పుడు ప్రేమ, అనురాగము, శాంతి, క్షమాపణ మన వాసనలుగా ఉంటవి. చదవబడిన ఈ భాగంలో పౌలు గారు క్రీస్తు సువాసనగా మేము ఉండినాము అని తెలియజేస్తూ ఉన్నాడు. పౌలు ప్రభువును తన రక్షకుడిగా అంగీకరించి ప్రభువు పనుల మీదనే తన జీవితాన్ని గడుపుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. సువార్త ప్రకటించడము, అనేకులను రక్షణ మార్గంలోనికి నడిపించడము, దైవికమైనటువంటి విషయాలకు అమితంగా ప్రాధాన్యతనిచ్చి లోక సంబంధమైన విషయాలకు అతడు తక్కువ ప్రాధాన్యతను ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు మీరు నేను క్రీస్తు పరిమళ వాసనములుగా, క్రీస్తు సువాసనలాగా ఈ లోకంలో ఉండాలనంటే మనం కూడా దైవిక సంబంధమైన విషయాలకి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చి లోక సంబంధమైన విషయాలకి తక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారంగా ఉండాలి. రెండవ విషయము, పౌలు విశ్వాసమందును, క్రియలయందును, ఆధ్యాత్మిక జీవితమందును అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. అతని మాదిరికర అంటే క్రీస్తులాగా బ్రతకడానికి, మాట్లాడడానికి, క్రియలను జరిగించడానికి, ఆయన స్వభావంతో ఈ లోకంలో జీవించడానికి పౌలు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ మాదిరికరమైన జీవితాన్ని బట్టి పౌలు సువాసనగా, క్రీస్తు సువాసనగా ఉండినాడు. గనుక స్నేహితులారా, ఈ దినము మన జీవితాలు లోక సంబంధమైన వాసనలతో నిండిపోయినవా, క్రీస్తు సంబంధమైన సువాసన కలిగి ఉన్నామా అని గుర్తు చేస్తూ, స్నేహితులారా, సువాసనలనే దేవుడు అంగీకరించేటటువంటి వాడుగా ఉన్నాడు. సువాసన లేనటువంటి జీవితాన్ని ఆయన అంగీకరించడం లేదు అని ఓటి నుండి మనము నేర్పబడుతూ ఉన్నాం. కనుక మన జీవితంలో క్రీస్తు సువాసనలుగా ఉండడానికి మనం సిద్ధపరచుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. మా మాటలు, క్రియలు, మాదిరికరమైన జీవితము మిమ్మల్ని ముందుంచుకొని జీవించడం ద్వారా ప్రజలందరి ఎదుట క్రీస్తు సువాసనగా, పరిమళ వాసనగా, అందరికీ ఇంపైనటువంటి జీవితములుగా జీవించడానికి మమ్మను సిద్ధపరచుమని బ్రతిమాలు కొనుచున్నాం. మరి మీ ఆరాధనల యందు, మీ బలుల యందు సువాసన ఉండినప్పుడు అవి అంగీకరింపబడతవి, లేని ఎడల తృణీకరింపబడతవి అని దేవుని మాటలను జ్ఞాపకం చేసుకొనుచు, మాలో సువాసన ఉండినప్పుడే, క్రీస్తు వాసన ఉండినప్పుడే మా జీవితాలు అంగీకరించబడతవి కనుక ఆ వాసన కలిగి జీవించడానికి మమ్మను సిద్ధపరచుమని బ్రతిమాలు కొనుచున్నాం. మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబంలోను వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకొని వారి కొదువలను, సమస్యలను దూరపరిచి మేలైన ఆశీర్వాదములను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.